రాత్రి నుండి సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అది వర్షపు నీటికి మొత్తం కండోమ్లన్నీ రోడ్డు మీదకు కొట్టుకొని వచ్చేసి అన్ని తేలిపోయి రోడ్డు మీద బైకులు ఆటోలు పోతుంటే మొత్తం అంతా ఏమంటారు కండోములు పూలు చల్లినట్లు ఉంది. అయితే వీడియో ఇక్కడదా ఎక్కడిది అసలు ఏమంటారు మన రాష్ట్రంలో ఏం జరిగిందా, ఇంత దారుణంగా ఉందా పరిస్థితి, అది ఇది అని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ వీడియో ఆంధ్రప్రదేశ్లోనే వీడియో అని చెప్పి కొన్ని ప్రధానమైనటువంటి మీడియా హౌసులకైన వార్తను లీడ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి గుంటూరు అరండాలపేటలో ఇది చూడండి ఒకసారి, అవన్నీ కండంలే, ఇవన్నీ అవన్నీ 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 ఇవన్నీ కండంలే, అవన్నీ కండంలే, అవన్నీ ఇవన్నీ మామూలుగా ఎక్కడైనా చాకిరేవులు బట్టలు పిండేసి ఆరేస్తారు కదా, అట్లా ఆడ ఇవన్నీ కండంలే, అవన్నీ కండంలే, రోడ్డు మీద కొట్టుకొని వచ్చినట్టు ఇవన్నీ కండంలే, ఇవన్నీ కండంలే, ఇవన్నీ కండంలే, ఇవన్నీ కండంలే, ఇవన్నీ అవన్నీ కండంలే, ఇవన్నీ చూడండి. అయితే ఇదంతా ఓ పెద్ద ఏమంటారు ఇన్ని కొట్టుకొని వచ్చినాయంట. విషయం ఏంటంట అంటే అరండాలపేటలో ఒక లాడ్జ్ ఉంటుందట. విపరీతంగా వర్షాలు కురిశాయి కదా, సో ఆ లాడ్జ్లో నుంచి అన్ని కనుక నాళాలు అవి ఇవి పొంగి రోడ్డు మీదకి వచ్చాయట. ఏమేమి పొంగినాయో ఏమేమి పొంగినాయో తెలియదు కానీ అన్ని రోడ్డు మీదకి వచ్చాయట. ఇంకా తేమ ఆరకపోయిన తర్వాత మొత్తం అన్ని కనుక పరిచేసినట్లు ఉన్నాయి. అక్కడ స్థానికులు కూడా మాట్లాడుకుంటూ ఉన్నట్లు కొన్ని మీడియాలో వార్తలు క్యారీ చేసుకుంటూ వచ్చాయి. ఇంత దారుణంగా ఇట్లా అయితే పోలీసులు ఏం చేస్తున్నారు, పట్టించుకోవడం లేదా, ఇన్ని జరుగుతున్నాయి ఇక్కడ, వీటన్నిటి పోలీసులు ఏం పట్టించుకోరా, సీరియస్గా తీసుకోరా అని చెప్పి సరే జనాలు ఏమో వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారట. మరి ఈ వీడియో ఎక్కడిది ఇక్కడిదేనా అని చెప్పి రకరకాలుగా ప్రచారం జరుగుతూ ఉన్నా కూడా మొత్తం మీద అయితే ఆ వీడియో గుంటూరులోదే అని వర్షానికి గుంటూరు అరండాలపేట రోడ్డు మీదకి అన్నీ వచ్చి ఒక లాడ్జ్ దగ్గరలో రోడ్డు మీదకి వచ్చి తేలాయి అని చెప్పి ఫైనల్గా అందుతున్నటువంటి సమాచారం. అయితే సరేలేండి, ఇంకా బేసిక్గా దీని మీద రకరకాలుగా నెటిజన్లు వాళ్ళ క్రియేటివిటీ చూపెడుతూ ఉన్నారు. కొందరు ఇక్కడ వీడియో కాదంటున్నారు కానీ ఇక్కడ వీడియోనే, గుంటూరు వీడియో అరండాలపేట.